సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం రుద్రారం గ్రామంలో ఎక్స్ ఎంపీపీ గాయత్రి పాండు ఆధ్వర్యంలో హనుమాన్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పటాన్చెరు శాసనసభ్యులు గోడె మహిపాల్ రెడ్డి విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ హనుమాన్ జయంతి సందర్భంగా యావత్ తెలంగాణ శోభయాత్ర, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, మనము మన ప్రాంతము సుభిక్షంగా ఉండాలని, రాబోయే కాలంలో పుష్కలంగా వర్షాలు పడాలని, రైతాంగమంతా సుఖ సంతోషాలతో ఉండాలని హనుమాన్ జయంతి సందర్భంగా ఆ అంజనను కోరుతూ రుద్రారం గ్రామంలో ప్రతి సంవత్సరం హనుమాన్ జయంతిని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం హనుమాన్ జయంతి కార్యక్రమ నిర్వాహకులు పిఏసిఎస్ చైర్మన్ పాండు మాట్లాడుతూ హనుమాన్ జయంతి సందర్భంగా రుద్రారం గ్రామ ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, రుద్రారం వీర హనుమాన్ మందిరము భారీ విగ్రహం దగ్గర పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలను నిర్వహించామని, ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ పెద్దలు, యువజన సంఘాలు, గ్రామ ప్రజలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దశరథ్ రెడ్డి, వెంకట్రెడ్డి, మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి, ఎంపీటీసీలు మన్నెరాజు, హరిప్రసాద్ రెడ్డి, మాజీ సర్పంచ్ వెంకన్న, గ్రామ పెద్దలు, యువజన సంఘాల నాయకులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు హనుమాన్ జయంతిని పురస్కరించుకొని యావత్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా యావత్ భారతదేశం, యావత్ ప్రపంచం అంతా ఎక్కడికక్కడ హనుమాన్ జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తూ, అన్నదానాలు నిర్వహిస్తూ, శోభయాత్రలు నిర్వహిస్తూ భక్తులందరూ ఎక్కడికక్కడ హనుమాన్ జయంతి కార్యక్రమంలో నిమగ్నమై ప్రతి మహిళలు కానీ, యువకులు కానీ, వృద్ధులు కానీ ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తూ హనుమాన్ జయంతి కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎక్కడెక్కడ విజయవంతం చేస్తూ ఉన్నారు. మనము మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని, రాబో కాలంలో బ్రహ్మాండంగా పుష్కలంగా వర్షాలు పడి రైతాంగం అంతా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈ హనుమాన్ జయంతి సందర్భంగా ఆ ఆంజనేయ స్వామిని కోరుకుంటూ రుద్రారంలో అంగరంగ వైభవంగా ప్రతిసారి హనుమాన్ జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. భక్తులందరికీ, నిర్వాహకులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you.
ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా రుద్రారం గ్రామంలో గ్రామ ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో హనుమాన్ జయంతి పూజా కార్యక్రమాలు బ్రహ్మాండంగా నిర్వహించుకుంటున్నాము. ఈ యొక్క జయంతి ఉత్సవాల సందర్భంగా రుద్రారం వీర హనుమాన్ మందిరంలో భారీ విగ్రహం దగ్గర కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అటు ఏర్పాట్లకు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, యువజన సంఘాలు, భజన భక్తులు అందరూ ఈ యొక్క ప్రోగ్రాంకి అందరూ సహకరించి గ్రామంలో ఎల్లప్పుడూ ఈ విధంగానే మన ఏ ప్రోగ్రాం ఉన్నా ఈ రకంగానే మా అందరికీ సహకారం ఇచ్చి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.